హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ అయికపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చింది బేస్త్ వారము పదమూడవ తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ మదనపల్లి మార్కెట్లో లెవెన్ గ్రేడ్ బాక్సులు తెలుసు కదా ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మదనపల్లి మార్కెట్లో వంద రూపాయల నుంచి నూట అరవై అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు మదనపల్లి మార్కెట్ నూట అరవై టాప్ ధర ఇంకా రేటు కానీ పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్ ఇప్పటి వరకు పెరిగిన ఇప్పటివరకు ఏలంపాటు జరిగిన నూట అరవై టాప్ ధర మన వీడియో